టీమిండియా స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ అద్భుతమైన బౌలింగ్తో తమ ఓటమిని శాసించారని శ్రీలంక కెప్టెన్ చరిత్ అసలంక పేర్కొన్నాడు. ఈ ఇద్దరు మిడిల్ ఓవర్స్లో కట్టడిగా బౌలింగ్ చేశారని చెప్పాడు. Asia Cup 2025 టోర్నీలో భాగంగా శుక్రవారం హోరాహోరీగా సాగిన చివరి సూపర్ 4 మ్యాచ్లో టీమిండియా సూపర్ ఓవర్లో శ్రీలంకని ఓడించింది. ఆసాంతం ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్ అభిమానుల్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన చరిత్ అసలంక తమ ఓపెనర్ సెంచరీ హీరో పాతుమ్ నిస్సంకపై ప్రశంసల జల్లు కురిపించాడు. ఈ మ్యాచ్లో ఓడిపోయిన నిస్సంక తన పవర్ఫుల్ హిట్టింగ్తో ఆకట్టుకున్నాడని కొనియాడాడు. ఇదో అద్భుతమైన మ్యాచ్. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్లు వచ్చి మిడిల్ ఓవర్లు వేసే వరకు ఈ మ్యాచ్లో మేము పైచేయి సాధించాం. నిస్సంక బ్యాటింగ్ అసాధారణం. భారత జట్టుకి అత్యంత అనుభవజ్ఞులైన గొప్ప బౌలర్లు ఉన్నారు. అలాంటి వారిపై నిస్సంక నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడ్డం చూడముచ్చటగా అనిపించింది. సూపర్ ఓవర్లో వీలైనన్ని ఎక్కువ పరుగులు చేయాలని చెప్పాను, కానీ అలా జరగలేదు. ఈ ఆసియా కప్లో ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయినా అనేక సానుకూల అంశాలు ఉన్నాయి. మేం మంచి క్రికెట్ ఆడుతున్నాం. దురదృష్టవశాత్తు గత 2 మ్యాచ్ల్లో గెలవలేకపోయాం. ఓ కెప్టెన్గా ఈ టోర్నీ నుంచి తీసుకోవడానికి చాలా సానుకూల అంశాలు ఉన్నాయని పాతుమ్ నిస్సంక చెప్పుకొచ్చాడు. సూపర్ ఓవర్లో శ్రీలంక 2 పరుగులు చేసి 2 వికెట్లు కోల్పోగా భారత్ తొలి బంతికే 3 పరుగులు చేసి గెలుపొందింది. శ్రీలంక బ్యాట్స్మెన్ పాతుమ్ నిస్సంకకి player of the match award లభించింది.